ఈ బిగ్ బాస్ బ్రహ్మాజీ తెలీదా నీకు? ఓకే, ఎన్టీఆర్ తెలుసా నీకు?
సీనియరా జూనియరా?
ఓ ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరులో ఎవరు తెలుసు?
ఇద్దరు తెలుసు.
Bush, Bill Gates అందరూ తెలుసు, కానీ బిగ్ బాస్ బ్రహ్మాజీ తెలియదు అనమాట నీకు.
America president, computer king.
ఓకే, తెలియని వాడితో మాట్లాడనవసరం. నా మాలుడు వాడు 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 మెయిన్ వాడితో మాట్లాడతా.
ఎల్లవాయ్.
పోస్ట్ మాస్టర్ మీరేనా? అర్జెంటుగా మీ ప్యూని తీసేయాలి.
ఎందుకు?
వాడికి నేనెవరో తెలియదట.
నువ్వెవరవయ్యా?
నువ్వు కూడా మర్చిపోయావా? బిగ్ బాస్ బ్రహ్మాజీనే మర్చిపోయావా?
నేను నిన్నెప్పుడు చూడలేదే.
అస్సలు గుర్తు రావట్లేదా?
నా జ్ఞాపక శక్తి మీద నాకు నూటికి నూరు పాళ్ళు నమ్మకం ఉంది. నువ్వెవరో నాకు తెలియదు.
అంతుందా? నీ మ్యారేజ్ ఎప్పుడైంది?
అదెలా మర్చిపోతానయ్యా? December fifteen nineteen ninety six.
మీ ఆవిడ పేరేంటి?
ఆవిడ పేరు ఎలా మర్చిపోతావా? హిడింబేశ్వరి.
ఆవిడ వెయిట్ ఎంత?
Eighty six.
రే, వాడు అడిగింది నీ పెళ్ళాం వెయిట్ కాదు, నా పెళ్ళాం వెయిట్.
నేను చెప్తున్నది మీ పెళ్ళం వెయిటే.
ఇదిగో.
మీ